నమస్కారం అండి, Indira's Kitchen and Living సాదర ఆహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? ఈ వీకెండ్ డిన్నర్లో ఏం చేసుకుందామా అని మా అబ్బాయి భరత్ను అడిగితే ఒక్కసారి ఆలోచించి plain paratha with aloo capsicum bhuna అన్నాడండి. aloo capsicum bhuna నార్త్ ఇండియాలో రోడ్ సైడ్ ధాబాలలో పాపులర్ డిష్ అండి. అడపా తడప నార్త్ ఇండియన్ పాపులర్ డిషెస్ను ఇంట్లోనే వండే అలవాటున్న నేను ఈ డిష్ ప్రిపేర్ చేయడానికి ఇంగ్రీడియంట్స్ సమకూర్చుకొని ప్రిపరేషన్ ప్రారంభించానండి. అది ఎలాగో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఆలు బూనాను బంగాళదుంపతో పాటుగా డిఫరెంట్ కాంబినేషన్స్లో చేసుకోవచ్చు. వాటిలో క్యాప్సికమ్, పన్నీరు పాపులర్ అండి. నేను ఇప్పుడు పన్నీర్ వాడట్లేదు. పరాఠా, చపాతీ, రోటీల్లోకి ఈ డిష్ చట్పట్గా ఉండి చిన్న పెద్ద అందరికీ నచ్చే మసాలాదార్ dish, one of the best combination అండి. ఈ కూరకు కావలసిన గ్రేవీ మసాలాను రెడీ చేసుకుందామండి. ఒక బౌల్లో రెండు టేబుల్ స్పూన్స్ కమ్మటి గట్టి పెరుగు తీసుకుని దాంట్లో మంచి రంగు కోసమని రెండు టీ స్పూన్స్ కాశ్మీరీ మిర్చి పౌడర్ వేస్తున్నాను. ఇప్పుడు ఒక టీ స్పూన్ మామూలు కారం వేస్తున్నాను. రెండు టీ స్పూన్స్ ధనియా పౌడర్ వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ ఏమో పసుపు కూడా వేస్తున్నాను. హాఫ్ టీ స్పూను జీలకర్ర పౌడర్ కూడా వేసి పెరుగుతో పాటుగా ఈ మసాలాల మిశ్రమాన్ని బాగా కలిపి స్లర్రీగా చేస్తున్నాను. దీని మీద మూత పెట్టి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఫోర్ టేబుల్ స్పూన్స్ రెగ్యులర్గా వాడే కుకింగ్ ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగి ఉంచుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలను వేసుకున్నాను. ఒక స్పూన్ వెల్లుల్లి ముక్కలు, అలాగే సన్నగా తరుక్కున్న రెండు అంగుళాల అల్లం కూడా వేశాను. సన్నగా తరిగి పెట్టుకున్న రెండు పచ్చిమిరపకాయలు ముక్కలుగా కూడా చేసుకున్న వేస్తున్నాను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద వీటన్నింటినీ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా కలుపుతూనే ఉన్నాను. చూడండి ఉల్లిపాయలు ఎలా రంగు మారాయో. ఇప్పుడు రెడీ చేసుకున్న గ్రేవీ మసాలాలు ఇందులో కలుపుతున్నాను. ఇందులో బాగా కలిసేదాకా కలుపుతానండి. ఈ వంటకం మీకు నచ్చినట్లయితే లైకు, షేరు చేయడం మర్చిపోకండి. ఇప్పటిదాకా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. ఒక నిమిషం దాకా మాడకుండా ఈ మిశ్రమాన్ని బాగా కలియబెట్టాలి. ఇప్పుడు మనం ముందే రెడీ చేసుకున్న రెండు మీడియం సైజు ఎర్రని టమాటాల పుర్రీని యాడ్ చేస్తున్నానండి. టమాటా పుర్రీ వేసిన వెంటనే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేస్తాను. నేను one and half teaspoon ఉప్పు వేశాను. ఈ మిశ్రమాన్ని కలయబెడుతూ బాగా ఉడకనిచ్చిన తర్వాత ఇలా చూడండి, కొద్దిగా నూనె పైకి తేలుతుంది కదా, ఇలాంటప్పుడు హాఫ్ కప్పు నీళ్లను కలుపుతున్నానండి.
ఈ కూర గట్టిగా ఉంటుంది కాబట్టి ఇంతకన్నా ఎక్కువ నీరు పట్టదు. ఇప్పుడు ఇది బాగా ఉడికి దగ్గర పడేదాకా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇది ఉడికేలోగా ఇంకో ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆవు నెయ్యి వేసి వేడెక్కిన తర్వాత ఇందులో పొడుగ్గా తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి కొంచెం మెత్తబడేదాకా సాటే చేస్తున్నానండి. ఉల్లిపాయ మెత్తబడ్డాక పొడుగ్గా తరిగి ఉంచుకున్న ఒక పెద్ద సిమ్లా మిర్చి ముక్కలను వేసి ఒక నిమిషం వరకు సిమ్లా మిర్చి క్రంచీనెస్ పోకుండా వేయించాలి. ఇప్పుడు ఉడికించి ఉంచుకున్న హాఫ్ కేజీ బంగాళాదుంప ముక్కలను ఇందులో వేస్తున్నాను. ఈ మిశ్రమానికి సరిపడా సుమారు పావు టీ స్పూన్ ఉప్పు కలుపుతున్నానండి. పావు టీ స్పూను గరం మసాలా పొడి, ఒక టేబుల్ స్పూన్ కసూరి మెథిని నలిపి వేస్తున్నాను. ముక్కలు చితికిపోకుండా జాగ్రత్తగా మసాలాను మొత్తం అన్ని ముక్కలకు అంటేలాగా టాస్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ స్టవ్ను ఆపేసి ఈ పాటికి ఉడికి రెడీగా ఉన్న గ్రేవీలో ఈ కూర ముక్కలను కలుపుతున్నాను. చివరగా రెండు టేబుల్ స్పూన్స్ కొత్తిమీర వేసి ముక్కలు చితికిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇలా ఒక నిమిషం కలియబెడితే మన aloo capsicum bhuna రెడీ అయిపోతుందండి. దీన్ని డిష్ అవుట్ చేసేసుకుని వేడివేడిగా ప్లెయిన్ పరోటాతో పాటుగా సర్వ్ చేస్తున్నానండి. చూడండి, ఈ కూర మంచి కలర్తోనూ అరోమాతోనూ ఘుమఘుమలాడిపోతూ ఎంత బాగుందో. ప్లెయిన్ పరోటా ఆలూ భూనాతో పాటుగా సొంటి, జీలకర్ర, కొత్తిమీర, ఉప్పుతో చేసిన చాస్, అదే బటర్ మిల్క్ను ఐస్ క్యూబ్స్ వేసి చల్లగా సర్వ్ చేశానండి. మా అబ్బాయికి చాలా బాగా నచ్చిందండి. దాబాలో కంటే బాగా చేసావమ్మా అన్నాడండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైకు, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.